ఈరోజు ప్రకాశం జిల్లా కలెక్టరేట్లో జరిగిన జిల్లా అధికారుల పరిచయ కార్యక్రమంలో పాల్గొన్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్. ఈ సమావేశంలో బిఎన్ విజయ్ కుమార్ మాట్లాడుతూ, నియోజకవర్గంలో పలు గ్రామాల్లో రోడ్లు సరిగ్గా లేక మరియు నీటి సమస్యలు ఎక్కువగా ఉన్నందువల్ల అనేక ఇబ్బందులు పడుతున్నారు. అలానే గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్లు తొందరగా బాగు చేయాలని అధికారులకి సూచించారు. ఈ సమావేశంలో జిల్లా మంత్రివర్యులు, ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు మరియు జిల్లా ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.
Constituency.
Yes sir.
In course of my election campaign ఎక్కడ విలేజెస్కి వెళ్ళినా కానీ ఈ వాటర్ క్వాలిటీ బాగాలేదు.
సార్.
అంటే ఈ O&M contractor సరిగ్గా చేయటం లేదు. So kindly ensure that water quality is perfect.
Yes sir.
Filter beds ఏదైనా సరిగ్గా చేంజ్ చేయడం అది చేయండి. ఎందుకంటే the contract has been given and almost నా కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ క్యాంపెయిన్ అన్ని విలేజెస్లో water quality is bad. O&M contractors, I think they have not done proper work, so kindly try and rectify that.
Verify చేసి చేస్తాం.
రెండోది ఏంటిదంటే, మా కాన్స్టిట్యున్సీలో ఈ గుండ్లకమ్మ గేట్స్ వల్ల water supply has been affected. అది మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకుని తొందరగా కంప్లీట్ చేసి that water సప్లైని రెస్టోర్ చేసేటట్టు, అదేవిధంగా ఫార్మర్స్ కూడా వాటర్స్ వచ్చేటట్టు చేయండి.
Yes sir.
Third issue is regarding ఇందాక చెప్పినప్పుడు you said that is water pipe lines road మీద వెళ్తున్నాయి. సో మీరు kindly clarify whether in the work proposals అది పైన ఉందా, లేకుంటే యాక్చువల్గా అండర్ గ్రౌండ్ వెళ్ళాలా, కాంట్రాక్టర్స్ టు మేక్ మనీ అది పైన పెట్టారా? Just verify. Thank you.
Yes sir.